ఒకటి మిస్ అయినట్టుంది, ఒకటి మిస్ అయినట్టుంది,
మిస్ అయింది అడగలేము.
ఒకటి మిస్ అయింది. ఒకటి మిస్ కావటంతో వచ్చిన సమస్య ఇదంతా. ఇంతమంది మేధావులు ఉన్నారు, ప్రెస్ వాళ్ళు. ఒకటి మిస్ అయిందయ్యా, ఒకటి మిస్ అయింది.
మంత్రి అధికారాలను ఉపయోగించుకొని కొంతమంది షాడో మంత్రులు తయారవుతున్నారని టాక్ ప్రజల్లో విపరీతంగా ఉంది.
అది మీరు మంత్రి గారిని అడగాల, అది మీరు మంత్రి గారిని అడగాల. ఒకటి మిస్ అయింది, దాంతో వస్తున్నాయి సమస్యలన్నీ. చెప్పాల్సిన రోజు ఆ ఒకటి కూడా చెప్తా. ఒకటి మిస్ అవుతుంది, ఒకటి మిస్ అయింది.
సమన్వయ లోపమా?
నెల్లూరు రూరల్లో ఒకటి మిస్ అయింది, ఒకటి మిస్ అవుతుంది. ఆ ఒకటి మిస్ కావటంతో వచ్చే సమస్యలు ఎన్ని. ఆ ఒకటి మిస్ కాకుండా ఎట్టా సరిచేయాలో తెలుసు నాకు. వేరే పని తెలియదు. ఇంకా హై స్కూల్ చదువుకునేటప్పటి నుంచి నాకు తెలిసింది ఒకటే, ఓన్లీ రాజకీయాలు, పోరాటాలు, ప్రజలకు చేతనంత చేయటం. కాబట్టి ఆ నెల్లూరు రూరల్లో ఒకటి మిస్ చేస్తే, ఒకటి మిస్ అయితే మిస్ చేసిన వ్యక్తులు సరిచేస్తారు.